ఏంటి ఇంకా స్నానం చేయలేదా? టైం తొమ్మిది అయిపోతుంది, ఇంకెప్పుడు చేస్తావని అమ్మ అడుగుతుంటే అసలు రోజు స్నానం చేయడమెందుకు మీకు ఎప్పుడైనా అనిపించిందా? నిజంగా స్నానం శారీరక శుభ్రత కోసం చేస్తున్నామా, లేక సమాజానికి భయపడి చేస్తున్నామా? స్నానం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం కంటే సామాజిక ఒత్తిడే ఎక్కువ ప్రభావం చూపుతుందని కొంతమంది నిపుణులు చెప్తున్నారు. ప్రతిరోజు స్నానం చేయడానికి నేను కొన్నేళ్ల కిందటే స్వస్తి పలికాను. కోవిడ్ మహమ్మారి కారణంగా ఇంటి నుంచి పని చేయాల్సిన రావడం, నాకంటే తక్కువ సార్లు స్నానం చేసి భాగస్వామితో ఉండటం, మధ్య వయస్సు, బద్ధకం కలిసి మూడు దశాబ్దాల నా అలవాటు స్వస్తి పలికేలా చేశాయి. నేను వ్యాయామాలు చేయనంత కాలం వారానికి మూడుసార్లు మాత్రమే స్నానం చేస్తాను. కొంతమంది నా స్నేహితుల కంటే తక్కువగాను, మరికొందరైతే చలికాలంలో వారానికి ఒక్కసారి, తడి జుట్టు ఇష్టం లేని వారు అప్పుడప్పుడు మాత్రమే స్నానం చేస్తారు. కొంతమంది మాత్రం ఈ అలవాటుతో మమేకం కాలేకపోయారు. పొద్దున్నే స్నానం చేయకపోతే నాకు ఈరోజు సరిగా గడవదు అంటుంటారు. వారు స్నానంతోనో కప్పు టీతోనో రోజు మొదలవుతుంది. అయినా లండన్లో ప్రయాణం చేశాక స్నానం చేయకుండా మంచం మీదకు చేరడమా, పైగా వారానికి మూడుసార్లు స్నానమా యాక్ అంటుంటారు. చర్మం పొడిబారిపోతుందా? అమెరికాలో అప్పుడప్పుడు స్నానం చేసేవారిని అనుమానాస్పదంగా చూస్తారు. ఈ అనుమానపు చూపు సెలబ్రిటీలకు కూడా తప్పడం లేదు. కిందటి నెల British T V presenter Jonathan Ross తాను కొన్నిసార్లు వారానికి ఒకసారి కూడా స్నానం చేయనని చెప్పినందుకు హెడ్లైన్స్లో నిలిచారు. రెండు వేల ఇరవై మూడులో అమెరికా ఫెర్రర్ అనే నటి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను అప్పుడప్పుడు స్నానం ఎగ్గొడతానని చెప్పి తను నటించిన బార్బీ సినిమాలో సహనటులు ఆశ్చర్యానికి గురిచేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో నటుడు అస్టన్ కుచర్ తనకు స్నానమంటే చంకలు, తొడలను శుభ్రం చేసుకోవడమేనంటూ వ్యాఖ్యతలను భయపెట్టడం, దీంతో పాటు ఆయన సహనటులు జేక్ గిల్లెన్హాల్ స్నానం అంత ప్రాముఖ్యమున్న విషయం కాదని చెప్పినప్పుడు ఓ చిన్న దుమారమే రేగింది. ఇదెంత దూరం వెళ్ళిందంటే తర్వాత జాసన్ మోమోవా, the rock లాంటి నటులు తాము చాలాసార్లు స్నానం చేస్తామని ప్రకటించాల్సి వచ్చింది. సూక్ష్మక్రిములు వ్యాపించకుండా తరచూ చేతులు కడుక్కోవడం కీలకమైనప్పటికీ ప్రతిరోజు స్నానం చేయడం వల్ల ఎటువంటి శారీరక, ఆరోగ్య ప్రయోజనాలు రావని వైద్యులు చెబుతున్నారు. నిజానికి అది మీ చర్మాన్ని పొడిబారేలా చేయడమే కాక మీ రోగ నిరోధక వ్యవస్థను బలహీనపరిచి మీకు నష్టం కలుగజేస్తుందని చెబుతున్నారు. అమెరికన్లు, బ్రిటిషన్లు ఇప్పటికీ ప్రతిరోజు స్నానం చేస్తారని అధ్యయనాలు చెబుతున్నాయి.
ఇప్పుడు మనం వెనక్కి వెళ్లాల్సిన అవసరం వచ్చింది. పద్దెనిమిదేళ్ల నుంచి స్నానానికి స్వస్తి చెప్పాడు ఒకతను. స్నానం చేయమని చెప్పడానికి ఇష్టపడే వ్యక్తులను కనిపెట్టడం అతి తేలిక కాదు. రెండు వేల పదిహేనులో కెప్టిస్ట్ డేవిడ్ విట్లాక్ తాను పన్నెండేళ్ల నుంచి స్నానం చేయడం లేదని చెప్పి హెడ్లైన్స్లో నిలిచాడు. స్నానానికి బదులుగా ఆయన మంచి బ్యాక్టీరియాను శరీరంపై స్ప్రే చేసుకునేవారు. అలాగే తత్వశా తత్వశాస్త్రం ఆధారంగా చర్మ సంరక్షణ బ్రాండ్ను కూడా ప్రారంభించారు. ఏడాది తర్వాత ఫిజిషియన్స్ జేమ్స్ హంబ్లిన్ తాను స్నానం ఎలా మానేసింది రాశారు. రెండు వేల ఇరవైలో ఆయన పుస్తకం Clean the new science of skin and the beauty of doing less విడుదలైనప్పుడు బీబీసీతో మాట్లాడారు. నా దగ్గర ఒక వాసన వస్తుంటుంది, అది గుర్తించేలా ఉందని నా భార్య చెబుతుంటుంది. కానీ ఆమె దాన్ని ఇష్టపడుతుంది. మిగతా వాళ్ళు కూడా పెద్దగా ఇబ్బంది లేదని చెప్పారు. వారానికి మూడుసార్లు మాత్రమే స్నానం చేసే నా అలవాటును ప్రస్తావిస్తూ నేను ఆయన ఇంటర్వ్యూ కోసం ఓ మెయిల్ పంపాను. కానీ తాను చాలా బిజీగా ఉన్నానని చెబుతూ మిమ్మల్ని హేళన చేసే వారికి వారు చర్మ సూక్ష్మజీవులు సంబంధించిన అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నట్లు చెప్పండి అని తెలిపారు. ఎట్టకేలకు నేను నాలాగే ప్రతిరోజు స్నానం చేయని పర్యావరణవేత్త డోన్చాడ్ మేకార్తీని కలిశాను. ప్రతిరోజు స్నానం చేయని విషయంలో నేను ఒంటరిని కాను, కానీ ఆ విషయం గురించి ధైర్యంగా మాట్లాడడంతో నేను ఒంటరిని అని ఆయన చెప్పారు. ఎనిమిదేళ్ల కిందట మేక్ కార్తీ గార్డియన్లో ఒక వ్యాసం రాశారు. అందులో తాను సింక్లో చేసే వారపు స్నానాల గురించి రాశారు. అలా అరకొర స్నానం చేయడం వల్ల తిట్లు, హేళనలు, వరద వరదను ఎదుర్కోవాల్సి వస్తుంది ఆయన భయపడ్డారు. కానీ వ్యాసం ప్రచురితయ్యాక చాలామంది ప్రజలు తాము కూడా అలానే చేస్తామని ఆయన చెవిలో గుసగుసలాడారంట. కప్పు నీటితో గడ్డం. గాయానికి గురయ్యే వరకు మేక్ కార్తీ ఓ ప్రొఫెషనల్ బెల్ డాన్సర్. ఆయన స్నానపు అలవాట్లు సాధారణంగా ఉండేవి. కానీ అమెజాన్ అడవుల్లో యనోమామి ప్రజలతో రెండు వారాలు గడిపిన తర్వాత తన వంతుకి పర్యావరణం ఏమైనా చేయాలని భావించారు. ఇందులో భాగంగా తను లండన్ నివాసంలో వాన నీటి సంరక్షణ, సోలార్ థర్మల్ హాట్ వాటర్ సౌకర్యాలను ఏర్పాటు చేసుకున్నారు. అలాగే తన నీటి వినియోగాన్ని గమనించడం మొదలుపెట్టారు. ఇలా ఏళ్లు గడిచినా ఆయన ప్రతిరోజు స్నానం చేయడాన్ని తగ్గించడం మొదలుపెట్టారు. ప్రస్తుతం ఆయన నెలకో రోజు స్నానం చేస్తున్నారు. ఆయన తన శరీరాన్ని శుభ్రం చేసుకోవడానికి ఓ క్లాత్ను వాడతారు. ఒక కప్పు నీటితో గడ్డం చేసుకుంటారు. ఆయన కప్పు కంపు కొడుతున్నారని ఎవ్వరూ చెప్పడం లేదు. స్నానం అలవాటు మారిందా? రెండు వేల ఐదులో వచ్చిన నివేదిక స్నానంపై పరిశోధన చేసి వారానికి ఓ బెంచ్ మార్క్ ఉంది. బ్రిటన్ ప్రజలు ప్ర రోజుకొకసారి, కొన్ని సందర్భాల్లో రెండుసార్లు స్నానం చేయడం సాధారణమని ఆ రిపోర్టర్ తెలిపింది. ఇదో సాధారణమైన విషయంగా మారింది. రోజుకొకసారి కూడా స్నానం చేయడం అనేది సామాజిక, శారీరక అసౌకర్యానికి గురిచేస్తుందని ఆ నివేదనలో పేర్కొన్నారు. మనం గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ శరీరాన్ని రుద్దేస్తున్నాం. ఈ మార్పు గత వందేళ్ల నుంచి మొదలైంది. ఇది ఎవరు ప్రణాళికాబద్ధంగా చేసింది కాదు. ఇదేదో అనుకోకుండా ఇలా జరిగిపోయినట్లు కనిపిస్తుంది అని చెప్పారు డేల్ సౌత్థర్న్. ఆయన యూనివర్సిటీ ఆఫ్ బ్రిస్టల్లో సోషలైజ్డ్ కన్జంప్షన్ ప్రొఫెసర్గా పనిచేశారు. సాధారణ ప్రజలు స్నానం తర్వాత తమను తాము శుభ్రపరచుకుంటారు. మీరు స్పా కేంద్రాల్లో హీలింగ్ వాటర్స్తో స్నానం చేయడం, మంచి నీటి తొట్టెలతో ఓ గ్లాస్ వైనో లేదా కప్పు నీటితో పుస్తకంతోనో స్వాంతన పొందే ఆధునిక పద్ధతి వరకు స్నానం చుట్టూ ఉన్న సంస్కృతి గొప్పది. ఇకపై స్నానం చేయమా? వందేళ్ల కిందట ప్రతిరోజు స్నానం చేసేవారు కాదట. పంతొమ్మిది వందల యాభైలో బ్రిటిషర్లకు పైపుల ద్వారా బాత్రూంలోకి నీరు రావడం మొదలైంది. దీని తర్వాత కుళాయిలు, జల్లెడు బిగించడం అనేది ఆవిష్కరణలకు షవర్లా వచ్చాయి. ఇప్పుడు అనేక ఇళ్లు విద్యార్థుల హాళ్లలో అటాచ్ బాత్రూంలు ఉండేలా నిర్మించుకుంటున్నారు. ఐదుగురు కుటుంబ సభ్యులుంటే ఒకే షవర్ ఉంటే అది షవర్ తక్కువ వాడేలా చేస్తుంది. అదే మీరు మీ మంచంపై నుంచి ఒక ఊదుటన మీ ప్రైవేట్ షవర్ కింద చేరు చేరారనుకోండి, మీరు ఎక్కువ నీటిని వాడతారు. ఒకనాడు మనం శుభ్రం స్నానం చేయడానికి వీలుగా ఈ షవర్లను బిగించారు. కానీ ఇప్పుడు దాని అర్థం మనం ఎక్కువ స్నానం చేయడానికన్నట్లు మారిపోయింది సౌథర్న్ వివరించారు. అయితే స్నానానికి కూడా వ్యాపార సూత్రాలు కొంత అర్థాన్ని చెప్పాయి. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల దశకంలో వ్యాపార ప్రకటన బాత్రూములలో కొత్త చిహ్నాలను జోడించింది. అప్పట్లో షవర్ స్నానం సమయాన్ని ఆదా చేయడానికి, పునరుత్తేజం కోసం ఒక సాధారణ మార్కెట్ ప్రపంచం చూపించిందని సౌథర్న్ వివరించారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై నాటికి తలస్నానంతో కూడిన చిత్రాలతో ప్రకటనలు చాలా సాధారణంగా ఉండేవి. అయితే పంతొమ్మిది వందల ఎనభై నాటికి ఆవిరి నీటితో సేద తీరుతున్న మహిళా చిత్రాలను చూపేవారు. స్నానం చేయడం ఒక సేద తీరే చర్యగా మారిపోయింది. మనం వందేళ్లు వెనక్కి వెళ్తే అప్పట్లో ప్రతిరోజు స్నానం చేసేవారు కాదు. ఎందుకంటే అప్పుడు షవర్ ఓ సాధారణ విషయం కాదు అని ఓ ప్రొఫెసర్ క్రిస్టల్ గ్రామ్ అన్సిన్స్ వివరించారు. ఆయన డెన్మార్క్లోని ఆల్బోర్గ్ యూనివర్సిటీలో బిల్డ్ ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా ఉన్నారు. మనం ఆరోగ్యం కోసం స్నానం చేయడం లేదు, అదో సాధారణమైన చర్య కాబట్టి చేస్తున్నామని వివరించారు. కొన్ని సందర్భాల్లో అంటే ట్రెక్కింగ్ హాలిడేస్ లేదా సంగీత ఉత్సవాలు తదితర సమయాల్లో స్నానానికి సంబంధించిన భిన్నమైన నియమాలు అంగీకరిస్తామని, అలాంటి సమయాల్లో స్నానం చేయకపోయినా పర్లేదనే విషయం ఒప్పుకుంటామని ఆమె తెలిపారు.
భవిష్యత్తులో ఏం జరగనుంది? మనందరం షవర్ స్నానాలను వదిలేస్తామా? అలాంటిదేమీ ఉండకపోవచ్చు. పర్యావరణ కారణాల కోసం ప్రజలు స్నానం చేయడాన్ని ఆపేసి పరిస్థితులు లేవని విద్యావేత్తలు చెబుతున్నారు. స్నానానికి సంబంధించి నిబంధనలు మహా సమాజంలో ఇంకిపోయామంటారు సౌతార్టన్. నేను అప్పుడప్పుడు స్నానం చేయడం అనేది కొంతమందికి ప్రత్యేకంగా కనిపించవచ్చు. మనమెందుకు స్నానం చేస్తున్నాం? ఎవరైనా ఏమైనా అనుకుంటారనో లేదంటే కంపు కొడుతుందన్న భయంతోనో. కానీ నేను ఆ భయాన్ని ఎదుర్కొని నేను జీవిస్తున్నాను అని చెప్తున్నారు.